హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అటు చిత్ర పరిశ్రమలో ఇటు సినీ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే అందిన వార్త బాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం. ఇప్పుడే అందిన వార్త బాలీవుడ్ ఇండస్ట్రీలో విషాదం. అలనాటి నటి కామినీ కౌశల్ కన్నుమూత. ఇక అటు టాలీవుడ్ ఇండస్ట్రీలో, బాలీవుడ్ ఇండస్ట్రీలో, కోలీవుడ్ ఇండస్ట్రీలో కూడా వరుస మరణాలు యావత్ భారతదేశాన్ని కలిచివేస్తున్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే బాలీవుడ్ తొలితరం హీరోయిన్లలో తనదైన రేంజ్లో పేరు తెచ్చుకున్న సీనియర్ నటి కామినీ కౌశల్ 98 సంవత్సరాలు ఇక లేరు. ముంబైలోని తన ఇంట్లో ఆమె చివరి శ్వాస విడిచారు. లాహోర్లో జన్మించిన కామిని అసలు పేరు ఉమా కశ్యప్. ఉమా కశ్యప్ చిన్నప్పటి నుంచి రేడియో నాటకాలతో ప్రజలను ఆకట్టుకున్న ఆమెను దర్శకుడు చేతన్ ఆనంద్ 1946లో నీచానగర్ అనే సినిమాతో వెండితెరకు పరిచయం చేశారు. ఇదే సినిమా కీన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో గ్రాండ్ ప్రిక్స్ గెలుచుకోవడం అప్పట్లో సెన్సేషనల్ అని చెప్పుకోవచ్చు. ఆ తరువాత కామిని వరుసగా ఏడాదికి 5-6 సినిమాలతో బిజీ అయిపోయిందని చెప్పుకోవచ్చు. అప్పుడు చాలా బిజీగా అయిపోయారని కూడా తెలుసుకోవచ్చు. దిలీప్ కుమార్, దేవ్ ఆనంద్, రాజ్ కపూర్, దిలీప్ కుమార్, దేవ్ ఆనంద్, రాజ్ కపూర్, అశోక్ కుమార్ లాంటి టాప్ హీరోల సరసన నటించి 40లలోనే అత్యధిక పారితోషికం తీసుకునే నటీమణుల్లో ఒకరిగా నిలిచారని చెప్పుకోవచ్చు. ఇక ఈమె మరణం పట్ల పలువురు సినీ ప్రముఖులు, సినీ హీరోలు కూడా కన్నీరు మున్నీరైనట్లు చెప్పుకోవచ్చు. తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఇక పలువురు సినీ అభిమానులు తరపున పలు సినీ అభిమానులు పరుగున పరుగులు తీసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఈమె మరణ వార్త విన్న ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈమె మరణ వార్త విన్న ప్రముఖుల హీరోలు, ప్రముఖుల తన అభిమానులు, హీరోయిన్ అభిమానులు కూడా పరుగున పరుగున వచ్చి సంతాపం వ్యక్తం చేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక మన ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం ద్వారా 2,74,90,000 బాలీవుడ్ అభిమానులకు ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలుస్తుంది. అదేవిధంగా కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైన ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరూ మన ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.